మనుషులను నమ్ముకొనుట కంటే యేసయ్యకి మహిమ కలుగునగాక. నువ్వు మనుషులను నమ్మినావనుకో, నిన్ను ఏం చేస్తారంటే నట్టేట ముంచేస్తారు వాళ్ళు. నువ్వు మనుషులను నమ్మినావు అనుకో, నిన్ను మోసం చేస్తారు. రాత్రి ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మనుష్యులను నువ్వు నమ్మి మోసపోయినావేమో, మనుష్యులను నమ్మి నీవు ఉన్నదంతా పోగొట్టుకున్నావేమో, మనుష్యులను నమ్మి నువ్వు సర్వాన్ని కోల్పోయినావేమో, మనుష్యులను నమ్మి నువ్వు చేతకాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయినావేమో, మనుష్యులను నమ్మి నువ్వు అపజయ పాలైనావేమో. అయితే రాత్రి నమ్మదగిన దేవుడైన యేసయ్య నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? మనుష్యులను నమ్ముకొనుట కంటే, దావీదిస్తున్న సాక్ష్యం ఆ మాట, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవా.